డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వండర్ఫుల్ technique అనేది మనం తెలుసుకుందాం. బట్ బిఫోర్ that, ఎప్పుడైతే మీ లైఫ్లో మనీ కావాలి, అబండెన్స్ కావాలి అని అనుకున్నప్పుడు మీ ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉండాలి. అలాగే మీ ఎమోషన్స్ కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ పైన పెట్టాలి. కానీ చాలా బాధ, ఫియర్, ఇన్సెక్యూరిటీ వీటిపైన పెడితే మాత్రం మనం చాలా లో వైబ్రేషనల్ స్టేట్లో ఉంటాం. సో ఎప్పుడైతే మీ లైఫ్లోకి డబ్బు రావాలి అని అనుకున్నప్పుడు మనం పాజిటివ్గా ఆలోచించాలి అని చెప్పుకున్నాం. అండ్ అదే విధంగా మన ఫైవ్ సెన్సెస్ పైన కూడా ఫోకస్ చేయాలి. Because మనం చూసేది ఒకటి, వినేది ఒకటి, మాట్లాడేది ఒకటి అయినప్పుడు ninety six percent of energy దానికే వెళ్ళిపోతుందండి. ఏదైతే మనం కావాలి అని అనుకున్న దానికి ఫోర్ పర్సెంట్ ఎనర్జీ మాత్రమే మిగులుతుంది. సో ఇదంతా కూడా మనం ఒకటే దగ్గర ఫోకస్ చేసామనుకోండి మన ఎనర్జీని, వండర్ఫుల్ రిజల్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవ్రీథింగ్ is energy అండి. Energy can neither be created nor destroyed, but it can be transferred from one form to another form అని మనకు తెలుసు. సో మీ ఎనర్జీస్ని రైట్ డైరెక్షన్లో ఛానలైజ్ చేయండి. ఏదైతే ఈ technique చెప్పబోతున్నానో ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొస్తాయి. అంటే మీరు చాలా పెద్ద పెద్ద అమౌంట్ కోరుకుని చాలా తొందరగా రావాలి అనుకోవడం కాదండి. యూజువల్లీ మనకు చిన్న స్టెప్ నుంచే మనం వెళ్ళాలి. ఒక స్టెప్ ఎక్కితేనే మనం సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ అలా ఎక్కగలుగుతాం కదా. సో ఈ technique లో ఏంటి అంటే స్పెసిఫిక్గా మీరు అమౌంట్ అనుకోవద్దు. అయితే అది ఏ రూపంలో అయినా కూడా మీ లైఫ్లోకి వస్తుంది. ఒక చెక్ రూపంలో కానీ, ఏదైనా గిఫ్ట్ వౌచర్ రూపంలో కానీ, లేదంటే మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉంటాయి కదా, సో ఆ విధంగా అయినా మన దగ్గరకు వస్తూ ఉంటదన్నమాట. చాలా రోజులు మనం షాపింగ్ చేసినప్పుడు ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటాం. ఒక టెన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్ దాని ప్రైస్ ఉందనుకోండి. సో అప్పుడు కొనలేకపోయారు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు సేమ్ ఐటమ్ మీకు ఫైవ్ థౌజండ్లోనే రావచ్చు. సో అలాంటి మిరకల్స్ జరుగుతాయన్నమాట. సో దీంట్లో ఈ technique లో మనం ఏం చేస్తాము అంటే జస్ట్ కళ్ళు మూసుకుని విజువలైజ్ చేయండి. పాస్ట్లో మీ దగ్గరికి డబ్బులు ఎప్పుడు వచ్చాయి, ఆ డబ్బులు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎలాంటి ఎమోషన్తో, ఎలాంటి ఫీలింగ్స్తో మీరు అందరి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తున్నారు అనేది ఒక్కసారి విజువలైజ్ చేసుకోండి. Because మీరు ఆ పాస్ట్లోకి వెళ్ళినప్పుడు ఆ మూమెంట్ని ఎప్పుడైతే రీలివ్ అవుతారో ఆ వైబ్రేషన్స్ని పెంచుకుంటారనమాట. మీ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ స్టేట్ అనేది చేంజ్ అవుతుంది. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఒక ఇన్సిడెంట్ మాత్రమే కాదు అండి, మీరు టూ త్రీ ఇన్సిడెంట్స్ కూడా మీరు విజువలైజ్ చేసుకోవచ్చు. సో ఇలా కళ్ళు మూసుకొని మీరు ఆ ఫీలింగ్, ఆ మూమెంట్, ఆ ఎక్స్పీరియన్స్ని మళ్ళీ రిలీవ్ అవ్వండి. సో జస్ట్ ఇమాజిన్ చేయండి. అలా మీరు రీలివ్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి యూనివర్స్కి చెప్పుకోండి, thank you, thank you, thank you so much, thank you for all that I received and continue to receive, I'm open and ready to receive అని చెప్పేసి thank you, thank you, thank you.
మళ్ళీ ఎన్నైనా అఫర్మేషన్స్ చెప్పుకోవచ్చండి. I'm rich, I'm abundant, I'm a millionaire, I'm a billionaire. Money comes to me easily and effortlessly. I'm open and ready to receive. It's done, it's done, it's done. Thank you universe, thank you for all that I received and continue to receive. ఇలా చాలా ఇమోషన్తో అండి. ఎంత ఇమోషన్ మీరు ఎక్స్ప్రెస్ చేస్తారో మీ వైబ్రేషనల్ స్టేట్ అనేది పెరుగుతుంది. మీ ఫ్రీక్వెన్సీ మనీ యొక్క ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవుతుంది. అప్పుడే డబ్బులు మీ దగ్గరికి రావడం జరుగుతుందన్నమాట. అది ఏ రూపంలో అన్నా కానివ్వండి, చెక్ రూపంలో, ఎనీథింగ్ లైక్ మీకు గిఫ్ట్స్ రూపంలో, అలా ఏదైనా కావచ్చండి. మీరు స్పెసిఫిక్గా అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయకండి. బట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు గమనించండి, మీ దగ్గరికి ఏదో ఒక రూపంలో, because everything has a price tag కదా. ఏదైనా మీ లైఫ్లోకి వచ్చింది అంటే అది ఖచ్చితంగా అది డబ్బు రూపంలోనే కాదు, ఏదో ఒక రూపంలో మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ట్రస్ట్ చేయండి, బిలీవ్ చేయండి. ఆ చూద్దాంలే వస్తుందా ఏంటి అని చెప్పేసి చేయకండి. పూర్తి నమ్మకంతో మిమ్మల్ని మీరు నమ్మండి. మీ లోపల ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ని నమ్మండి, యూనివర్స్ని నమ్మండి. అప్పుడు మాత్రమే మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు రిజల్ట్స్ వస్తే గనక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మళ్ళీ వీడియో దగ్గరకు వచ్చి కమెంట్ బాక్స్లో టైప్ చేయండి it works అని చెప్పేసి, ఓకేనా?